Srirama జయం. కార్తీక మాసం కృష్ణపక్షం శుక్లపక్షం రెండింటిలో కూడా శివకేశవులకు అభేదం కనుక రెండింటిలో కూడా మనం పాటించవలసిన విధులు విధానాలలో వనభోజనాల ప్రత్యేకం ఒక ప్రత్యేకమైన అంశం. కార్తీక మాసం నియమాల మాసం. స్నాన నియమం, భోజన నియమం, ఆరాధన నియమం, వాంగ్ నియమం, వ్యవహార నియమం అనే ఐదు నియమాలతో ఈ మాసమంతా కూడా మనం గడపవలసి ఉంటుంది. అందులో రెండవది ప్రధానమైనది భోజన నియమం. సంగచ్చధ్వం సంవదధ్వం సర్వో మనసి జానతాం అని వేదవాక్యం. మన వద్ద ఏది ఉన్నా అందరితో మనం పంచుకోవాలి. భోజన పదార్థాలు మన వద్ద ఉన్న ఎడల అందరికీ అందించాలి. సహనాభవతు సహనౌ భునక్తు అనే వేదవాక్యంలో కూడా ఇదే వాక్యాన్ని మనం, ఇదే అర్థాన్ని మనం గ్రహించవచ్చు. సహనౌ భునక్తు. సంప్రదాయజ్ఞులు వరుసలుగా పంక్తులుగా బారులు తీరి కూర్చుని భోజనాలు చేయడం నిషేధం అంటారు. శాస్త్రం వరుసలుగా బారులు తీరి కూర్చుని భోజనాలు చేయడం అంగీకరించదు. కానీ కార్తీక మాసంలో మట్టుకు అలాగే భోజనాలు చేయాలి అనే విధిని సూచిస్తుంది. వరుసలుగా కూర్చుని భోజనాలు చేసిన ఎడల ఆ వరుసలో ఎవరైనా ఒకరు పాపము దోషము చేసిన ఎడల ఆ పాపము దోషము ఆ వరుసలో ఆ పంక్తిలో భోజనం చేసే వారందరికీ సంక్రమిస్తాయి. కనుక విశేషమైనటువంటి జపతపాలు చేసేటటువంటి వారు సాధకులు, నైష్ఠికులు, జపం చేసేటటువంటి వారు అలా వరుసలలో కూర్చొని భోజనాలు చెయ్యరు. కానీ కార్తీక మాసంలో చెయ్యాలి. ఎలా చెయ్యాలి? వనభోజనం అనే నియమం ద్వారా. కార్తీక మాసంలో వనభోజనాలు శనివారం, ఆదివారం, సోమవారం ఈ వారాలలో ప్రత్యేకం అని కూడా శాస్త్రం చెబుతుంది. వనభోజనం చేసేటటువంటి క్రమంలో ఆత్మీయులు, ఆస్తికులు, కుల మత వర్గ వర్ణ విచక్షణ లేకుండా, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా, మహిళలు పురుషులు అనే విభజన లేకుండా సమస్తము ఒక్కటిగా చేరి ఆస్తికులంతా కూడా వనానికి వెళ్ళాలి. ఈ వనం ఒక గ్రామానికి వెలుపలగా ఉండేటటువంటి సురక్షితమైనటువంటి ప్రాంతం, ఔషధ విలువలు గల మొక్కలను పెంచేటటువంటి స్థలం. అక్కడ ఉసిరిక మొక్కని నాటాలి. మనమే తీసుకువెళ్ళి ఒక ఉసిరిక మొక్క అక్కడ నాటాలి. ఉన్న చెట్టు కింద భోజనం చేయడం కాదు సుమా, మనం మొక్కలు పెంచాలి.
ఒక ఉసిరిక మొక్క, ఒక బిల్వం మొక్క, ఒక తులసి మొక్క, ఈ మూడింటిని మన వెంట ఆ వనానికి తీసుకువెళ్ళి బిల్వం చెట్టు క్రింద పరమశివుడిని, తులసి మొక్క క్రింద శాలగ్రామ రూపంలో శ్రీమన్నారాయణమూర్తిని హరిహరులకు అభేదంగా మధ్యాహ్న సమయంలో అర్చన చేసి తదుపరి ఆ ఉసిరిక మొక్క సంరక్షణ చర్యలు చేసుకునే విధంగా నాటి నీరు పోసి పెంచి పోషించేటటువంటి ఏర్పాట్లు చేసిన అనంతరం ఆ వాసనలు తడిసిన ఆ ఔషధ విలువలు గల మొక్కల వాసనలు వెదజల్లేటటువంటి ఆ వాతావరణమంతా కూడా పరిశుభ్రంగా భావన చేసి స్వచ్ఛమైన మనస్సుతో బారులు తీరి కూర్చుని భోజనాలు చేసే సమయంలో పాటించవలసిన తప్పనిసరి నియమం ఇంకొకటి ఉంది. రాగి చెంబులో నీరు త్రాగాలి. అలా బారులు తీరి కూర్చుని భోజనాలు చేసే సమయంలో మన వెంట మనం రాగి చెంబు తీసుకువెళ్ళాలి. రాగి చెంబులో నీరు విస్తరి పక్కన పెట్టుకొని ఆ నీటినే తాగాలి. ఒకరికి ఒకరికి మధ్యన రాగి చెంబు ఉన్న ఎడల ఒకరి దోషం ఇంకొకరికి సంక్రమించదు. కనుక sanathana dharmam తెలిసిన ప్రాచీనులు, నైష్ఠికులు ప్లాస్టిక్ గ్లాసులు కాకుండా రాగి చెంబు, రాగి గ్లాసు వీటిలో నీరు స్వీకరించేటటువంటి వారు. వన భోజనాలు కావచ్చు, మన భోజనాలు కావచ్చు, ఇంటి భోజనాలు కావచ్చు, దీపారాధన చేద్దాం. కార్తీక ఉత్సవంలో కోటి దీపోత్సవాన్ని మేళవింపజేసుకొని దీపాలు వెలిగిద్దాం. కోటి దీపోత్సవంలో ప్రత్యేకమైన కార్తీక సమారాధనల వల్ల ఏర్పాటు చేసేటటువంటి దీపకాంతుల ప్రజ్వలనలలో మనం కూడా ఒక దీపాన్ని వెలిగిద్దాం. రాగి చెంబు, రాగి గ్లాసులో ఉండే నీటినే సేవించే నియమానికి శ్రీకారం చుడదాం, పాటిద్దాం, ఆరోగ్యం కాపాడుకుందాం, అందరి క్షేమాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.